భారత రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులపై ప్రతి ఒక్కరూ పోరాడాలని కాంగ్రెస్ పీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్ పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జై భీమ్, jai samvidhan, jai bapu పాదయాత్ర వరంగల్ తూర్పులో 27వ డివిజన్ కొండ దంపతుల ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు గోపాల్, నవీన్ రాజ్ సారథ్యంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కాంగ్రెస్ పిసిసి కార్యదర్శి మీసాల ప్రకాష్ మాట్లాడారు.
పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అహర్నిశలు కృషి చేస్తానని.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతుల ఆదేశం మేరకు, కొండా దంపతుల నాయకత్వంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అనేక డివిజన్లలో కూడా సాగుతా ఉన్న యాత్ర ఇంటింటికి కరపత్రం పంచుతూ ఇవాళ దేశంలో మహాత్మా గాంధీ గారి ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షులు మొదలుకొని ఇలా జవహర్లాల్ నెహ్రూ వారి నాయకత్వంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఎన్నో సంస్కరణలు, ఎన్నో చట్టాలు తెచ్చి ఇలా పేద ప్రజల కోసం, హరిజన, గిరిజన, బడుగు బలైన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. ఇలా కాంగ్రెస్ పార్టీయే పేదలకు అండగా ఉన్నది. ఇలా బీజేపీ ప్రభుత్వం వచ్చి ఇవాళ అందరి మతతత్వ చిచ్చు పెట్టి పార్టీల మధ్య పెట్టి ఇవాళ ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నది. వాస్తవంగా చెప్పాలంటే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇవాళ అనేక రకాలుగా అభివృద్ధి చెందిందంటే భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇలా రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి వెళ్ళి కాశ్మీర్ వరకు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఇవాళ పేద ప్రజలు, హరిజన, గిరిజన, బడుగు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన, కుల గణన పైన వారందరికీ కూడా ఆందోళన చేస్తూ వారు మొత్తం భారత్ జోడో యాత్ర చేశారు. జోడో యాత్ర చేసి ఇవాళ తెలంగాణలో, భారతదేశంలో అనేక రాష్ట్రాలలో ఇబ్బందులున్నా కూడా తెలంగాణలో ప్రజాపాలనలో అనేక ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడతా ఉన్నారు. ఇవాళ మరి ముఖ్యంగా ఏంటంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలో కులగణన చేసిన చరిత్ర భారతదేశంలో ఒక రేవంత్ రెడ్డి గారనే చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా వాళ్ళ క్యాబినెట్ ఇవాళ వరంగల్ జిల్లాలో కొండా దంపతుల నాయకత్వంలో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో వందల కోట్ల అభివృద్ధి జరుగుతూ ఉన్నది. సీసీ రోడ్లే కానీ, డ్రైనేజీలే కానీ, అనేక కార్యక్రమాలు, కమ్యూనిటీ హాల్స్ కానీ అనేక రకాలుగా అభివృద్ధి చెందుతూ ఉందంటే కొండా దంపతుల వల్లనే. ఇవాళ గోపాల్ నాయుడు గారి ఆధ్వర్యంలో తూర్పు నియోజకవర్గంలో వాడ వాడలా కూడా jai bapu, jai bhim, jai samvidhan కార్యక్రమం పెద్ద ఎత్తున కూడా జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చని సందర్భంగా కోరుతున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.